Hello everyone, this is Rambabu. Welcome back to Success Journey T V channel. DSCకి TET prepare అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్కి చైల్డ్ డెవలప్మెంట్ సైకాలజీ సంబంధించినటువంటి దాంట్లో చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అంతర్దృష్టి అభ్యసనం. కంపల్సరీగా దీని నుంచి హండ్రెడ్ పర్సెంట్ బిట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి మరి అంతర్దృష్టి అభ్యాసనం అంటే ఏంటి అనేది మనం ఇక్కడ ఈ టాపిక్ని ఇక్కడ డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూసే ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. చూడండి, అంతర్దృష్టి అభ్యసనం అనేది ఒక సంజ్ఞానాత్మక అభ్యసనం. అంటే ఇది మొత్తం కూడా ఒక అంటే ఒక నాలెడ్జ్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఒక ప్రజ్ఞ, ఇంటెలిజెన్స్తో కూడినటువంటి థియరీ అండి. ప్రజ్ఞతోటి, వివేచనతోటి, మేధస్సు, తెలివితేటలతోటి వచ్చినటువంటి ఉపాయం నుంచి వచ్చినటువంటి అభ్యసనంగా దీన్ని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ప్రవర్తనవాదానికి చెందినటువంటి అభ్యసనాలన్నీ కూడా ఇక్కడ సరళ అభ్యసనాలు, ఇవన్నీ కూడా యాంత్రిక అభ్యసనాలు, జంతు అభ్యసనాలు, మేధస్సు లేనటువంటి అభ్యసనాలు, ఇంతకుముందు చెప్పినటువంటి అన్నీ కూడా ప్రవర్తనవాదానికి సంబంధించినటువంటి ప్రయత్న యత్నదోష అభ్యసనం కానివ్వండి, లేకపోతే శాస్త్రీయ నిబంధన కానివ్వండి, అవన్నీ సరళమైనటువంటి యాంత్రికమైనటువంటి జంతు సంబంధమైనటువంటి మేధస్సు అవసరం లేనటువంటి అభ్యసనాలు. ఇది మాత్రం దానికి డిఫరెంట్గా ఉండేటటువంటిది. చూడండి, ఇక్కడ అంతర్దృష్టి అభ్యసనం ఇది మాత్రం మేధస్సుతోటి కూడినటువంటి వినూత్నమైనటువంటి ఆలోచనతో కూడినటువంటి సంజ్ఞానాత్మక అభ్యసనంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. మరి అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది వుల్ఫ్గాంగ్ కోహ్లర్. సో కోహ్లర్ ప్రతిపాదించాడంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఇది అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరంటే కోహ్లర్. మరి అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం ప్రకారం ఇది దేనికి సంబంధించిందంటే గెస్టాల్ట్ వాదానికి చెందినటువంటి సిద్ధాంతంగా చెప్తారు దీన్ని. మరి ఇక్కడ గెస్టాల్ట్ అనేటటువంటి పదము ఏ భాష నుంచి వచ్చిందంటే జర్మన్ భాషా పదం. అంటే ఇంపార్టెంట్ బిట్ ఇది. గెస్టాల్ట్ అనేటటువంటిది జర్మన్ భాషా పదంగా మనం దీన్ని చెప్పుకోవటం జరుగుతుంది. మరి జర్మనీ భాషలో గెస్టాల్ట్ అంటే ఏంటంటే సమగ్ర ఆకృతి లేకపోతే వ్యవస్థీకరణ మొత్తము అని చెప్పి చెప్పడం జరుగుతుంది, ఆర్గనైజ్డ్ హోల్. ఇటువంటి గెస్టాల్ట్ వాదం ప్రకారం అభ్యసనం అనేది సన్నిహిత సంబంధం ఉన్నటువంటి అంశాలు మొత్తంగా కలిపి అభ్యసించడం ద్వారా సమగ్ర అవగాహన జరుగుతుంది అని చెప్తున్నారు. అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే దాని మొత్తాన్ని పూర్తిగా చదివిన తర్వాత మాత్రమే, పూర్తిగా తెలుసుకున్న తర్వాత దాని గురించి మనం అర్థం చేసుకున్నట్లయితే సులభంగా అర్థం చేసుకోవచ్చు. అట్లా కాకుండా విడివిడిగా కొంత కొంత భాగాలు మనం అభ్యసించడం వల్ల మనకి అది బట్టి పట్టినట్లు అవుతుంది. సో కాబట్టి సమగ్ర ఆకృతి సిద్ధాంతం, గెస్టాల్ట్ వాద సిద్ధాంతం ఏం చెప్తుందంటే అంతర్దృష్టి సిద్ధాంతం ప్రకారం మనం ఏదైనా మొత్తం ఒక విషయాన్ని చదివేటప్పుడు కంప్లీట్గా పూర్తిగా చదివి పూర్తిగా అవగాహన చేసుకోవటం వల్ల ఆ సన్నిహిత సంబంధం ఉన్నటువంటి అంశాలు మొత్తం కలిపి చదవటం వల్ల మనకి సమగ్రమైనటువంటి అవగాహన అనేది ఏర్పడుతుంది. ఒక విషయాన్ని మొత్తం అవగాహన చేసుకున్న తర్వాత ఆ అంశాలన్నింటినీ విడివిడిగా అభ్యసించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కాబట్టి మనం చాలామంది పిల్లలు చదివేటప్పుడు ఏదైనా ఒక లెసన్ చదివేటప్పుడు ఒక పారాగ్రాఫ్ చదవటం, దాన్ని బట్టి బట్టి చదువుతూ ఉంటారు. సో అట్లా కాకుండా పిల్లవాడి కాన్సెప్ట్ అర్థం కావాలి అంటే మొత్తం పూర్తిగా చదివిన తర్వాత, లెసన్ మొత్తం చదివిన తర్వాత, అర్థం చేసుకున్న తర్వాత విడివిడిగా కొంత కొంత భాగాలుగా చదవాలి అనేటటువంటి కాన్సెప్ట్ని వీళ్ళు చెప్పడం జరిగింది. అనగా వీరు ఏం చెప్పారంటే వ్యవస్థ అభ్యసనంలో వ్యవస్థీకరణ మొత్తానికి ప్రాధాన్యత ఇచ్చారు. అంటే మొత్తాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనకి ఒక విషయం అనేది పూర్తిగా అవగాహన చెందుతుందని విషయం చెప్పడం జరిగింది. ఒక అంశంలోని విడివిడి భాగాల జ్ఞానం కంటే అంశాల మొత్తాన్ని అధ్యయనం చేస్తేనే సమగ్రమైనటువంటి జ్ఞానం సంభవిస్తుందని ఈ గెస్టాల్ట్ వాదులకు సంబంధించినటువంటి భావన. ఇప్పుడు సినిమా తీసుకున్నాం అనుకోండి, ఏదైనా ఒక సినిమా మొత్తం చూస్తేనే మనకి పూర్తిగా సినిమా చూస్తేనే మనకి ఆ స్టోరీ అనేది ఏంటి అనేది అర్థమవుతుంది. సో అట్లా కాకుండా ఆ సీరియల్ని భాగాలుగా చూడటం వల్ల మనకి కథా సారాంశం అనేది అర్థం చేసుకోలేము. ఇప్పుడు బాహుబలి ఉంది. Baahubali cinema part one part two తీసినప్పుడు ఆ మొత్తం కాన్సెప్ట్ మనకు అర్థం కావాలంటే పార్ట్ వన్ పార్ట్ టూ చూస్తేనే మనకు అర్థమవుతుంది. అట్లా కాకుండా ఒకటి చూస్తే మనకి తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది మనకి అర్థం కాదు. సో కాబట్టి అక్కడ టీవీలో వచ్చేటటువంటి సీరియల్స్ కూడా అంతే. సీరియల్స్ మనకి కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు ఎపిసోడ్లుగా కంటిన్యూ చేస్తుంటారు. మరి దాని కాన్సెప్ట్ అనేది మనకు అర్థం కాదు. కాబట్టి ఏదైనా సరే ఏకీకృత మొత్తంగా పూర్తిగా మనం అవగాహన చేసుకున్నప్పుడు, చదివినప్పుడు మాత్రమే ఒక విషయానికి సంబంధించినటువంటి పూర్తి జ్ఞానాన్ని మనం పెంపొందించుకుంటామని చెప్పేది ఇది. సో గెస్టాల్ట్ త్రయంగా వీళ్ళు ముగ్గురు ఉంటారండి, వెర్దిమర్, కోహెలర్, కోఫ్కా. సో వీళ్ళు ముగ్గురు కూడా త్రయం దీని మీద బిట్టు అడుగుతాడు. గెస్టాల్ట్ త్రయంలో లేనటువంటి వాడిని గుర్తించండి అని అడుగుతాడు. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీరిలో వెర్దిమర్, ఇతన్ని గెస్టాల్ట్ వాదానికి సంబంధించినటువంటి పితామహుడుగా చెప్తారు. ఈ కింది వాటిలో గెస్టాల్ట్ త్రయంలో పితామహుడు ఎవరు అని చెప్పి చెప్తారు. గెస్టాల్ట్ వాద పితామహుడు ఎవరు అని అడిగినప్పుడు మనకి వెర్దిమర్. గెస్టాల్ట్ వాద సంజ్ఞానాత్మక అభ్యసనానికి ఎక్కువ ప్రాధాన్యత అనేది చేయటం జరిగింది. కాగ్నిటివ్ నాలెడ్జ్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది. ఇటువంటి మరి కోహెలర్ తన అంతర్దృష్టి ప్రయోగాలను ఎక్కడ చేశాడు అని అడుగుతాడండి. ఇంపార్టెంట్ ఇది. ఇది ఇతను టెనరీఫ్ దీవుల్లో తన వద్ద ఉండేటటువంటి ఏడు చింపాంజీలు ఉన్న ఏడు చింపాంజీల్లో తెలివైనటువంటి చింపాంజీ అయినటువంటి సుల్తానా అనేటటువంటి ఆ చింపాంజీ మీద అతను ప్రయోగాలు చేయటం జరిగింది. ఇతను అంతర్దృష్టి సిద్ధాంతాన్ని దాని మీద ప్రయోగం చేసి ఒక సిద్ధాంతాన్ని రూపొందించాడని చెప్పిన దాని ఆ గ్రంథం ఏంటంటే the mentality of apes. So ఇది కూడా చాలా చాలా important. The mentality of apes అనేటటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరు అని అడుగుతాడు. దీనికి సరైన సమాధానం మనకి కోహెలర్.
చూడండి, మరి కోహ్లర్ ప్రకారం అంతర్దృష్టి అభ్యసనం అనేది ఒక ఉద్దీపనకి యాంత్రికంగా ప్రతిస్పందించకుండా ప్రతిస్పందించడం కాకుండా, అనేక యత్న దోషాల వల్ల కాకుండా, సమస్యతో ఉన్నటువంటి అంశాల మధ్య ఉన్నటువంటి ప్రత్యక్ష వ్యవస్థాపనం చేయటం వల్ల ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. ఆ ఉపాయంతో ఆ సమస్యను పరిష్కారం చేయవచ్చు అనేటటువంటిది ఇక్కడ అంతర్దృష్టి అభ్యసనం అండి. ఇంతకుముందు మనం చెప్పినటువంటి శాస్త్రీయ నిబంధనలు కానీ యత్న దోష అభ్యాసనంలో కానివ్వండి, అక్కడ ఏంటంటే అక్కడ ఒక ఉద్దీపనకి అది అనేక రకాలుగా ప్రతిస్పందించడం, అనేక ప్రయత్నాలు చేయటం, తప్పులు చేయటం, సో అట్లా చేసి అది దాని యొక్క సమస్యను పరిష్కరించి ఒక అభ్యాసనాన్ని నేర్చుకోవటం జరుగుతుంది. కానీ ఇక్కడ అట్లా కాకుండా ఇక్కడ ఒక సమస్యకి పరిష్కారం అనేది ఒక మెరుపు లాంటి ఆలోచనతోటి ఉపాయంతో జరిగేటటువంటి దీనిగా చెప్పొచ్చు మనం. యత్నదోష పద్ధతిని విమర్శిస్తూ అభ్యాసనం అనేది గుడ్డిగా యాంత్రికంగా కాకుండా అనేక ప్రయత్నాల వల్ల కాకుండా మేధస్సు నుంచి వచ్చేటటువంటి ఒక మెరుపు లాంటి దాని వల్ల కలుగుతుందని ఇక్కడ వివరించడం జరిగింది. సో మరి ఇక్కడ వీళ్ళు ఏం చెప్పిండంటే ఈ కోహ్లర్ చెప్పినటువంటి ఈ సిద్ధాంతం ప్రకారం ఏంటి అంటే ఇక్కడ నేర్చుకోవటం అనేది యత్నదోష పద్ధతిలో జరగకూడదు, అనేక గుడ్డిగా అనేక ప్రయత్నాలు మెకానికల్గా జరగటం అనేది ఉండదు. అట్లా కాకుండా మేధస్సు నుంచి వచ్చేటటువంటి ఒక మెరుపు లాంటి ఆలోచన వలన ఇక్కడ నేర్చుకోవటం అనేది జరుగుతుందని చెప్పి వాటికంటే ఇది ఉన్నతమైందని దీన్ని చెప్పడం జరిగింది. చూడండి, మరి కోహ్లర్ అంతర్దృష్టి తీసుకున్నట్లయితే ఇతను సుల్తానా అనేటటువంటి చింపాంజీ పైన ప్రయోగం చేసి బోన్లో ఉన్నటువంటి ఆహారాన్ని తనకి వచ్చినటువంటి మెరుపు లాంటి ఆలోచనతోటి బోను బయట ఉన్నటువంటి పొడవైన కర్రలు తీసుకునేది దగ్గర లాక్కొని తినటం, మరొకసారి ఇంకా దూరంగా ఉన్నటువంటి ఆహారాన్ని రెండు కర్రలతోటి కలిపేది పెద్ద కర్రగా చేసుకొని వాటిని ఆహారం తీసుకోవటం, మరొకసారి ఎత్తైనటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ఆహారాన్ని డబ్బాని లాక్కొని ఎక్కి తీసుకోవటం. సో ఇట్లాంటివి సమ చింపాంజీ ఏం చేస్తుందంటే గుడ్డి ప్రయత్నాలతో కాకుండా ప్రత్యక్ష వ్యవస్థాపన ద్వారా, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సమస్యకి చుట్టూ ఉన్నటువంటి పరిసరాల మధ్య ఉన్నటువంటి ఆ ఆ విషయాల్ని చూసి ఒక మెరుపు లాంటి ఆలోచనతోటి అక్కడ ఆ సమస్యను పరిష్కరించుకోవటం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ ప్రత్యక్ష వ్యవస్థాపనం చెప్పాం కదా మనం, పరిసరాల యందు ప్రత్యక్షంగా ఉన్నటువంటి అంశాలని ఒకదానితో ఒకటి సమూహపరిచి పరిచేటటువంటి ప్రత్యక్ష వ్యవస్థాపన అని చెప్తారు. అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక సమస్యను పరిష్కరించడం కోసం చుట్టూ ఉన్నటువంటి అంశాలు మనం పరిశీలించడం వల్ల ఆ సమస్య ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. సో దాన్ని ఏమంటారంటే ప్రత్యక్ష వ్యవస్థాపన అంటారు. దీనివల్ల సమస్యకు పరిష్కారం అనేది ఏర్పడటానికి అవగాహన అనేది ఏర్పడుతుంది. మెరుపు లాంటి ఆలోచన కూడా వచ్చి సమస్యను పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో చూడండి, మరి ఒక వినూత్నమైనటువంటి ఆలోచన ఒక సమస్యను పరిష్కరించుకోవడాన్ని నేర్చుకోవటాన్ని దాన్ని అంతర్దృష్టి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏదైనా సరే ఒక సమస్యకు పరిష్కరించాలి అంటే ఒక వినూత్నమైనటువంటి రీతిలో ఒక సమస్యకు పరిష్కరించినట్లయితే అంతర్దృష్టి అని చెప్తారు. జనరల్గా మనకి ఏదైనా సరే మనకి ఏదైనా ఒక ఒక విషయాన్ని పరిష్కరించేటప్పుడు కానీ ఏదైనా ఒక వస్తువుని తయారు చేసేటప్పుడు కానీ మనం క్రియేటివ్గా ఆలోచించి తయారు చేయడం జరుగుతుంది. సో దాన్ని అది కూడా ఒక అంతర్దృష్టిగా మనం చెప్పొచ్చు. ఇక్కడ ఈ ప్రయోగంలో చింపాంజీ మొదట ఆహారం కోసం అది అనేక వ్యర్థ ప్రయత్నాలు చేసింది. తర్వాత అంతర్దృష్టిలో కూడా మనకి కొన్ని యత్న దోషాలు అనేవి ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒకేసారి ఇది కూడా ఒకే ప్రయత్నంలో చేయలేదు. ఇక్కడ కూడా మరి ఆహారం తీసుకోవటం అనేటటువంటి విషయంలో మనకి చింపాంజీ కూడా ఒకేసారి ఆహారం తీసుకోలేదు. ఇది కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఆ వ్యర్థ వ్యర్థ ప్రయత్నాల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఈ ప్రయోగం నుంచి ఒక సమస్యను పరిష్కరించడంలో గుడ్డిగా అనేక ప్రయత్నాలు చేయటం అనేది జరగలేదు. ఒక మానవ మేధస్సుకి ఇక్కడ ఒక ఇది ఒక మేధస్సు అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కనుక సమస్యని దాంతో ఉన్నటువంటి అంశాల మధ్య ప్రత్యక్ష వ్యవస్థాపన చేయగలిగితే సమస్యను సులభంగా పరిష్కరించుకోవచ్చని మనకి ఇక్కడ కోహ్లర్ చెప్పడం జరిగింది. చూడండి, మరి కోహ్లర్ ప్రకారం అంతర్దృష్టి అనేది ప్రజ్ఞ పైన, మేధస్సు పైన, వినూత్న ఆలోచనల పైన, వివేచన పైన, గత అనుభవాల పైన ఆధారపడి ఉంటుంది. ఇది మరి అంతర్దృష్టి ఏర్పడాలంటే సమస్య పైన దృష్టి కేంద్రీకరించాలి. అసలు మనం దేన్ని దేనికోసం మనం అక్కడ దాని గురించి ఆలోచిస్తున్నాం అనేటటువంటి సమస్య పైన దృష్టి కేంద్రీకరించాలి. సమస్యతో సంబంధం ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి అంశాల మీద మనం ఫోకస్ చేయాలి. సమస్య పరిష్కారం కోసం మేధోమథనం జరగాలి, అంటే బాగా ఆలోచించడం అనేది జరగాలి. నెక్స్ట్ మరి వినూత్నమైనటువంటి ఒక మెరుపుతో మెరుపు లాంటి ఒక ఆలోచన అనేది ఏర్పడటం జరుగుతుంది. అప్పుడు ఆహా నేను కనుగొన్నాను అనేటటువంటి ఒక భావన ఏర్పడి ఆ సమస్యకి పరిష్కారం అనేది కనిపిస్తుంది. సో చూడండి, మరి ఇక్కడ అంతర్దృష్టి అభ్యాసం అనేది విద్యార్థి మేధస్సుకు పనిచెప్పేటటువంటి అభ్యాసంగా చెప్పవచ్చు. వినూత్నమైనటువంటి ఆలోచనలతోటి సమస్యను పరిష్కరించవచ్చు. తర్వాత మేధస్సుతో కూడినటువంటి జ్ఞానం అని చెప్పవచ్చు. నూతన ఆవిష్కరణలు చేయడానికి ఉపయోగపడుతుంది. చిన్న చిన్న గణిత సమస్యలు పరిష్కరించవచ్చు. గుడ్డిగా విషయాన్ని బట్టి పట్టే అవసరం లేకుండా నేర్చుకోవచ్చు. అభ్యాసనం పునరావృతాల మీద ఇది ఆధారపడదు. ఒకటి పది సార్లు దాన్ని చదవాల్సిన అవసరం లేదు. చూడండి, నెక్స్ట్ అంతర్దృష్టి ఆధారంగా ప్రవేశపెట్టినటువంటి బోధనలు ఏంటంటే సమస్య పరిష్కార పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన లేదా ప్రాజెక్ట్ పద్ధతి, ఇవన్నీ కూడా మనకి అంతర్దృష్టి ఆధారంగానే రూపొందించడం జరిగింది. చూడండి, ఒక గీతను చెరపకుండా దాన్ని చిన్నది ఎలా చేయాలి అనేటటువంటి ఒక క్లిష్టమైనటువంటి ఆ సమస్యకి తిమ్మరసు అనేటటువంటి అతను తన మేధస్సు నుంచి వచ్చినటువంటి ఆలోచనతో దాని పక్కన ఒక పెద్ద గీత గీస్తే మనకి సమస్యను పరిష్కరించవచ్చు. అంటే ఒక చిన్న గీత ఉంది, ఆ చిన్న గీతను చెరపకుండా పెద్ద గీతను ఇంకా చిన్నది ఎట్లా చేయొచ్చు అంటే దాని పక్కన పెద్ద గీత గీస్తే అది ఆటోమేటిక్గా చిన్న గీత అవుతుంది అనేటటువంటిది ఆ తిమ్మరసుకు వచ్చినటువంటి ఆలోచన అనేది కూడా అంతర్దృష్టిగా చెప్పొచ్చు. ఇరవై నెలల శిశువు తనకు అందనటువంటి ప్లేస్లో మన ఇంట్లో చూస్తూ ఉంటాం. ఏదైనా తిని బండారాలు కానివ్వండి, ఇంకేమైనా పైన ఉన్నట్లయితే అందుకోవడానికి వాళ్ళు స్టూల్ వేసుకుని పైకి ఎక్కుతూ ఉంటారు. సో ఇది కూడా ఒక అంతర్దృష్టిగా మనం చెప్పొచ్చు.
పియాజే ప్రకారం శిశువుల అంతర్దృష్టి అనేది పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నాలుగు నెలల మధ్యలో జరుగుతుంది. అంటే ఇంపార్టెంట్ బిట్ ఇది. ఏ ఏ నెలలో జరుగుతుందంటే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల మధ్య కాలంలో ఏర్పడుతుంది అంతర్దృష్టి అనేది. ఇటువంటి కాకి దప్పిక అనేటటువంటి స్టోరీలో మనకి దప్పికగా ఉన్నటువంటి కాకి నీటి అడుగున ఉన్నటువంటి పాత్రలో అడుగున ఉన్నటువంటి నీటిని పైకి తీసుకురావడానికి ఆ కాకి రాళ్ళని వేసి ఆ నీటిని పైకి తెచ్చుకుంటుందని చెప్పి ఇది కూడా అంతర్దృష్టిగా చెప్పవచ్చు. మరి స్నానం చేసేటటువంటి తొట్టిలో నిండా నీళ్ళు ఉన్నటువంటి ఆ తొట్టిలో ఆర్కిమిడీస్ స్నానం చేయడానికి దాంట్లో దిగినప్పుడు మరి అతనికి అతని అతని సైజులో అతను దాంట్లో పోయినప్పుడు దాంట్లో అదే పరిమాణంలో ఉన్నటువంటి నీరు అనేది బయటికి రావడం జరిగింది. సో అప్పుడు అతనికి ఆలోచన రావటం జరిగింది. సో ఇది అంతర్దృష్టి అభ్యసనంగా చెప్పవచ్చు. ఆర్కిమిడిస్ తన సూత్రాన్ని ఇతను ప్రతిపాదించడం జరిగింది. అంటే తొట్టికి అంటే సమానమైనటువంటి పరిమాణంలో ఒక వస్తువు నీళ్ళల్లో వెళ్ళినప్పుడు మళ్ళీ అదే పరిమాణంలో నీరు అనేది బయటికి రావడం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. పైనుంచి కిందకి పడినటువంటి యాపిల్ పండుని పరిశీలించి న్యూటన్ తనకి మెరుపులాగా వచ్చినటువంటి గురుత్వాకర్షణ సూత్రం కూడా మనకి అంతర్దృష్టిగా చెప్పవచ్చు. సృజనాత్మకతలో మూడవ దశగా అంతర్దృష్టిని పేర్కొంటారండి. ఇది ఇంపార్టెంట్. అంతర్దృష్టిని సృజనాత్మకతలో మూడవ దశగా చెప్తారు. ఇంకా సూడోకు, పజిల్స్ ఇట్లాంటి ఎటు ఇచ్చినా కానీ ఆ సమస్యను పరిష్కరించడం అనేటటువంటిది అంతర్దృష్టి అభ్యాసనంగా చెప్పొచ్చు. ఇప్పుడు మనకి గణిత పుస్తకాలన్నీ కూడా ఈ అంతర్దృష్టి ఆధారంగానే రూపొందించడం జరిగింది. సో ఇది ఈరోజు టాపిక్ అండి. సో ఇలాంటి టాపిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.